నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాజకీయాల్లో వాస్తవానికి శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు అనేది చాలామంది చెప్తూ ఉంటారు. గత కొంతకాలంగా ఇది మామూలుగా నానుడి కింద వస్తుంది. సో ఈ నేపథ్యంలో bjp చేస్తున్నటువంటి అతిపెద్ద కుట్రను కాంగ్రెస్ పార్టీ ఇవాళ బట్టబయలు చేసింది. అంటే గత కొంతకాలంగా రాజ్యాంగాన్ని వ్యతిరేకంగా bjp అడుగులు వేస్తోంది అని గత పార్లమెంట్ ఎన్నికల నాపొద్దు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఆ దిశగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ దిశగా కాంట్రవర్సీగా కామెంట్స్ చేశారు. గతంలో అమిత్ షా వ్యాఖ్యలు కూడా వక్రీకరించారు అంటూ కూడా కేసులు పెట్టారు. ఇదంతా తదంగం నడిచింది. కానీ ఇవాళ సౌత్ నార్త్ రెండింటి మీద కూడా పట్టు సాధించే దిశగా bjp గేమ్ ప్లాన్ చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే జమిలీ ఎన్నికలు, అంటే జమిలీ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా bjp మెజారిటీగా ఎక్కువ స్థానాల్ని కొంత కైవసం చేసుకోవాలి. మూడోసారి గెలిచినటువంటి నేపథ్యంలో నాలుగోసారి గెలుపుకు కూడా ఇవాళ జమిలీ ఎన్నికల ద్వారా మార్గం సుగమం చేసుకునే దిశగా bjp అడుగులు వేస్తున్న క్రమం మనం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలోనే రాహుల్ గాంధీ ఇప్పటికే రాజ్యాంగాన్ని రక్షించాలనే ఒక పెద్ద నినాదంతో ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు. జై సంవిధాన్ బచావ్ యాత్రలు కూడా చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో తాజాగా addanki dayakar Congress party senior నాయకులతో పాటుగా చాలా మంది ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇదే పల్లవి అందుకున్నారు. bjp కుట్రను ఎండగట్టే ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా చేస్తున్నారు. సో ఇప్పుడు వాస్తవానికి కూడా ట్రెండ్కి తగ్గట్టుగానే అడుగులేస్తూ ఇవాళ రాజకీయాల్లో పోతూ ఉంటారు. లేకంటే కనుక పొలిటికల్ కెరీర్కు ఎండ్ కార్డు పడుతుంది. అందుకని ఇవాళ bjp ఆ ట్రెండ్ని కొంచెం ఫాలో అవుతున్నట్టు కనిపిస్తుంది. ప్రస్తుతం bjp చేస్తుంది కూడా అదే పని. కాంగ్రెస్ నేత addanki dayakar ఆ దిశగానే వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పుడు bjp గురించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కనుక ఒకసారి చూస్తే నిప్పు లేనిదే పొగరాదనేది ఇంకో సామెత. సో ఇప్పుడు నడుస్తున్నటువంటి ప్రస్తుత రాజకీయాలకు ఈ సామెత అతికినట్టుగా సరిపోతుంది. అంటే పార్టీల వ్యూహ ప్రతివ్యూహాల గురించి కూడా నేతలకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. ఈవెన్ ఇతర పార్టీల్లో ఉన్నప్పటికీ కూడా అవతల పార్టీ యొక్క మూవ్ ఇట్టే పసిగట్టేస్తుంటారు. అంటే అఫ్కోర్స్ కారణాలు ఏవైనా కావచ్చు, కానీ ఇదే క్రమంలో bjp గురించి కీలక విషయాలు బయట పెట్టారు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు addanki dayakar. అంటే ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో దేశవ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో అధికారంలోకి రావడం కోసం అటు నార్త్లో కానీ ఇటు సౌత్లో కానీ రాజకీయ కుట్రలకు bjp తెరలేపుతోంది అనేది ఆయన యొక్క వాదన. అంటే జమిలీ ఎన్నికలతో ప్రయోగాలు మొదలు పెట్టారు bjp నాయకులు. సింపుల్గా ఆయన మాటలో చెప్పాలంటే రాజకీయ ప్రేరేపిత కుట్రలు అని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. అంటే బీజేపీది సామ్రాజ్యవాద రాజకీయ దృక్పథం అని చెప్తూనే ఇటీవల కాలంలో రాజకీయ ప్రత్యర్థులను కసిగా శత్రుత్వం పెంచుకోవడం ఆ పార్టీకి ఆనవాయితీగా వస్తుంది. మరోవైపు bjp రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా ఎదగడం అనేది చాలా ప్రమాదకరం ఈ దేశానికంటూ కూడా bjp ఆర్ఎస్ఎస్ యొక్క వాదాన్ని ఆయన తెర మీద తీసుకొస్తారు. సో ఇప్పుడు దేశానికి శత్రువులుగా ఉన్నటువంటి ఇతర దేశాలతో bjp ప్రేమ చూపిస్తున్నారు అద్దంకి. సో ఇప్పుడు దేశ రాజ్యాంగ పరిరక్షణ అనేది కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక బాధ్యతగా ఆయన చెప్పుకొస్తున్నారు. మరోవైపు కొంత పరిరక్షకుడుగా రాహుల్ గాంధీ ప్రజల మద్దతు క్రమంగా పెరుగుతోందని, అందుకనే ఇవాళ పనిలో పనిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా bjp చేస్తున్నటువంటి కుట్రను రాజకీయ నాయకులు గుర్తించాలని ఆయన కోరుతూ ఉన్నారు. సో ఇప్పటికే ఏపీ కూటమి ప్రభుత్వంలో అప్పుడే లుకలుకలు బయటపడుతున్నటువంటి నేపథ్యంలో ఈ డిఫరెన్సెస్ చెప్పకనే చెప్పొచ్చు. మరోవైపు సీఎం చంద్రబాబుతో కూడా కయ్యం, అట్లాగే మనుగడకు కూడా కష్టమని bjp కూడా తెలుసని అంటున్నారు. మరోవైపు అందుకే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ముందు పెట్టి ఆధిపత్యం చెలాయించేందుకు bjp తన వంతు ప్రయత్నం చేస్తోందనే అంశాన్ని ఇవాళ తెర మీద తీసుకొస్తున్నారు. సో ఇప్పుడు మిత్రులతో రాజకీయ లబ్ధి పొంది ఆ పార్టీని అంతమొందించాలనే ఎత్తుగడ కమలం పార్టీదంటూ కూడా ఆయన కుండబద్దలు కొట్టారు. సో దానికి ఎగ్జాంపుల్గా మహారాష్ట్ర రాజకీయాలను చెప్తున్నారు, అక్కడ రాజకీయాలను గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ విషయంకి వస్తే అంటే bjp అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కానీ ఎంపీగా ఉన్న ఈటల రాజేందర్ కూడా కేవలం రాజకీయ అస్తిత్వం కోసమే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు bjp బీఆర్ఎస్ కూడా గత కొంతకాలంగా నిత్యం ఒకటిగా కనిపిస్తున్నారు. బీజేపీకి బీఆర్ఎస్ పరోక్ష సహకారం అందిస్తూనే ఉంది. మరోవైపు ఖచ్చితంగా ఇప్పుడు మహారాష్ట్ర రాజకీయాల్లో ఎట్లయితే ఉందో ఆ విధంగానే షిండేని తీసుకొచ్చి ఫెర్నాండెస్ని సీఎం చేశారు. ఇప్పుడు షిండే కొంత డమ్మి అయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో bjp సొంతంగా ఎదిగేందుకు కొంత కుయుక్తులు పంతోంది. అందుకనే మెగా ఫ్యామిలీని చుట్టూ తిరుగుతోంది, ప్రదక్షిణలు చేస్తోంది. చిరంజీవి మా పార్టీ సభ్యుడు అయినప్పటికీ కూడా వాళ్ళు బీజేపీలో తీసుకునే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ bjp అధ్యక్షుడిని చేసినా నష్టం లేదు, ఖచ్చితంగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకనే ఆయన ఇవాళ హిందుత్వ డిక్లరేషన్ కూడా ప్రకటించాడు. జై హిందుత్వ అంటున్నాడు. ఒకప్పుడు మార్క్సిస్ట్గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆ భావజాలం మొదలుపెట్టి ఇవాళ హిందుత్వ ఎజెండాను భుజానికి ఎత్తుకున్నారు, జై సనాతన ధర్మం అంటున్నారు. ఈ నేపథ్యంలోనే bjp ఎత్తుగడను ఎండగట్టారు. మరి సౌత్లో మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లోని, తమిళనాడులో పప్పులు ఎట్లా ఉడకవు కాబట్టి ఈ మూడు రాష్ట్రాల్లో మెజార్టీ స్థానాలు సంపాదించాలని లక్ష్యం bjp ఒక గోల్ పెట్టుకుని వెళ్తుంది. అందుకని కొంత ఆచితూచి వ్యవహరించాలని కూడా బీజేపీతో జాగ్రత్తగా ఉండాలి అని ఇవాళ అద్దంకి సూచిస్తున్నారు. మొత్తం మీద bjp ఎత్తుగడలను అద్దంకి కుండబద్దలు కొట్టారు. మరి భవిష్యత్తులో bjp గేమ్ ప్లాన్ ఏంటి? జమిలీ ఎన్నికల ద్వారా నిజంగా bjp లబ్ధి పొందేందుకు అతిపెద్ద గేమ్ ప్లాన్ చేస్తుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.